తెలుగుదేశం జనసేన పార్టీ మొట్టమొదటి లిస్టులు రిలీజ్ చేశాయి. తొంభై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ, ఇరవై నాలుగు సీట్లు జనసేన పార్టీ, మొత్తం నూట పద్దెనిమిది సీట్ల లిస్టు రిలీజ్ చేసింది. అందులో జనసేన అభ్యర్థులు ఇంకా పూర్తిగా రిలీజ్ చేయనప్పటికీ ఒక సంస్థ దీని ప్రభావాన్ని ఒక random survey జరిపింది. ఆ random survey ఎలా ఉందో మనం పరిశీలిద్దాం. ఇంకా బీజేపీ ఇంకా పొత్తులోకి రానప్పటికీ వస్తుంది బీజేపీ కూడా అన్న ఉద్దేశంతో ఆ సంస్థ random survey చేసింది. అనేక సంస్థలు సర్వే చేసినప్పటికీ కూడా లిస్టు రిలీజ్ చేసిన తర్వాత దాని ప్రభావం ఎలా ఉంది ప్రజల్లో అనే దాని మీద ఈ సర్వే నడిచింది. ఈ సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. రాయలసీమలో నాలుగు జిల్లాల్లో గతంలో యాభై రెండు సీట్లకు గాను తెలుగుదేశం పార్టీ కేవలం మూడు సీట్లు మాత్రమే సంపాదించింది. ఈసారి తెలుగుదేశం పార్టీ మరింత ఎక్కువ సీట్లు సంపాదించే అవకాశం ఉంది. అది కడపలో పది సీట్లు ఉంటే మొత్తం ఎనిమిది సీట్లు వైసీపీకి, రెండు సీట్లు టీడీపీకి వస్తాయి. చిత్తూరులో పద్నాలుగు సీట్లు ఉంటే తొమ్మిది సీట్లు వైసీపీకి, ఐదు సీట్లు టీడీపీకి. కర్నూలులో పద్నాలుగు సీట్లు ఉంటే పది సీట్లు వైసీపీకి, నాలుగు సీట్లు టీడీపీకి. అనంతపురంలో పద్నాలుగు సీట్లు తొమ్మిది సీట్లు వైసీపీకి, ఐదు సీట్లు టీడీపీకి వస్తాయి. అంటే రాయలసీమలో మొత్తం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది స్థానాలు వైసీపీకి, పద్నాలుగు నుంచి పదహారు స్థానాల మధ్య టీడీపీకి వచ్చే అవకాశం ఉందని ఈ random survey చెప్తా ఉంది. ఇక ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. అందులో శ్రీకాకుళం మొత్తం పది సీట్లు ఉంటే వైసీపీకి ఆరు, టీడీపీకి నాలుగు వస్తాయి. విజయనగరంలో తొమ్మిది సీట్లు ఉంటే ఆరు సీట్లు వైసీపీకి, మూడు సీట్లు టీడీపీకి వస్తాయి. విశాఖపట్నంలో టీడీపీకి ఆధిక్యత ఉంది. మొత్తం అక్కడ పదిహేను సీట్లు ఉన్నాయి. ఏడు సీట్లు వైసీపీకి, ఎనిమిది సీట్లు టీడీపీకి వస్తాయి. ఇక్కడ ఒక సీటు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి random survey చెప్తుంది. ఇక గోదావరి జిల్లాలో ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. అందులో ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు వైసీపీకి, పది నుంచి పదకొండు సీట్ల మధ్య టిడిపి సాధించే అవకాశం ఉంది. ఇక్కడ టీడీపీకి ఆధిక్యత కనిపిస్తూ ఉంది. వెస్ట్ గోదావరిలో పదిహేను సీట్లు ఉన్నాయి. ఏడు సీట్లు వైసీపీకి, ఎనిమిది సీట్లు టీడీపీకి వస్తాయి. ఇక కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ నాలుగు జిల్లాలు కలిపి మొత్తం యాభై నాలుగు సీట్లు ఉన్నాయి. ఇక్కడ ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు వైసీపీకి, ఇరవై మూడు సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కృష్ణా గుంటూరులో కాపు సామాజిక వర్గం ఓట్లు ఉండటం వల్ల కూటమికి కొంత ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా వైసీపీకి వంద సీట్లు దాటుతాయి. అంటే అధికారం వైసీపీకి ఖాయంగా వస్తుంది. టీడీపీకి అరవై ఐదు సీట్లు లేదా డెబ్బై సీట్లు వచ్చే అవకాశం ఉంది. అధికారానికి ఇంకొక ఇరవై సీట్ల దూరంలోనే టిడిపి ఉంటుందని చెప్పేసి random survey చెప్తా ఉంది. ప్రధానంగా వైసీపీకి ఉన్న ప్లస్లు ఏంటి అని చెప్తే సంక్షేమ కార్యక్రమాలు, డైరెక్ట్ అమౌంట్ ట్రాన్స్ఫర్ వల్ల అది వైసీపీ స్ట్రాంగ్ ఓటు బ్యాంక్గా కనిపిస్తుంది.
తర్వాత ప్లస్లు ఏంటంటే అధికారంలో ఉండటం, బాగా డబ్బు పంచగలిగే శక్తి సామర్థ్యాలు ఉండటం, పోల్ మేనేజ్మెంట్లో ముందుండటం, ఇవన్నీ కూడా వైసీపీకి ప్లస్ ఉన్నాయి. తర్వాత కొత్తగా నమోదైన ఓటర్లలో వైసీపీ ప్రభావం ఉంది. కొత్తగా నమోదైన యువ ఓటర్లలో ఈ గోదావరి జిల్లాలు ఇటువైపు వదిలేసి మిగతా రాయలసీమ మిగతా వైపు జగన్ పట్ల ఆదరణ, హీరో వర్షిప్ ఉంది. ఆ ఓట్లు జగన్కే పడే అవకాశం ఉంది. తెలుగుదేశం అనుకూల మీడియా ప్రచారం వల్ల, జగన్కు వ్యతిరేక ప్రచారం వల్ల అర్బన్ ఓటర్లలో తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత అధికంగా వచ్చే అవకాశం ఉంది. అయితే పోల్ మేనేజ్మెంట్లో తెలుగుదేశం పార్టీ వెనకబడి ఉన్నట్టే చెప్పొచ్చు. తర్వాత ఇంకా సీట్లు పెరిగి అధికారానికి మరింత దగ్గర అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు, ఈ మూడు పార్టీల మధ్య ఓటు ట్రాన్స్ఫర్ పర్ఫెక్ట్గా జరగటం, పోల్ మేనేజ్మెంట్ బాగా చేయడం, ఒకే వేదిక నుంచి మూడు పార్టీలు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ప్రజల ముందు స్పష్టమైన రీతిలో ప్రవర్తిస్తే గెలుపు అవకాశాలు మరింత పెరుగుతాయి. లేదంటే డెఫినెట్గా వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.